నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ఆత్మగౌరవ పోరాటాలకు చేయూతనిద్దాం, ఐ.ఎఫ్.టి.యు జిల్లా సహాయ కార్యదర్శి గ్రీష్మ కుమార్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం ఇందిరానగర్లో ఐ.ఎఫ్.టి.యు ఆధ్వర్యంలో జూలై పదిహేడున కారంచేడులో, ఆగస్టు ఆరున చుండూరులో జరిగిన దళితుల ఊచకోతల నేపథ్యంలో ఆత్మగౌరవ పోరాటాల ఆవశ్యకతకు సంఘీభావంగా ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఐ.ఎఫ్.టి.యు జిల్లా సహాయ కార్యదర్శి ఈమని గ్రీష్మకుమార్ మాట్లాడుతూ, తరతరాలుగా అణగారిన వర్గాలు దళితులపై జరిగిన దాడుల్లో భాగంగా ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం జూలై పదిహేడున కారంచేడులో జరిగిన మారణహోమం ఫలితంగా దేశవ్యాప్తంగా పెల్లుబికిన దళితుల ఆత్మగౌరవ పోరాటం ఆవశ్యకత నేటికి తక్షణావసరంగానే ఉన్నదని అన్నారు. తదుపరి జరిగిన చుండూరు, నీరుకొండ, పదిరి, కుప్పం, లక్ష్మీపేట, పిప్పర, ఉనా తదితర దళితుల ఊచకోతల పరంపర ఏ కేసులోనూ దోషులు శిక్షింపబడని నేపథ్యం ఆత్మగౌరవ పోరాట కొనసాగింపు ఆవశ్యకతను ప్రజల ముందు ఉంచిందని, ఆ పోరాట వారసత్వాన్ని కొనసాగించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు పులుగు చైతన్య, బవిరిశెట్టి నాగేంద్ర, కార్తీక్, యాదాల రమణ, జగదీష్, అశోక్, గంగాధరం తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి దళితుల ఆత్మగౌరవ పోరాటాలు. జూలై, ఆగస్టు ఈ రెండు నెలలు కూడా మొత్తం పీడిత ప్రజానీకానికి, సమాజంలో అణగారిన వర్గాలు, దళితులకి అత్యంత ప్రధానమైనటువంటి నెలలు. ఎందుకంటే సుమారు ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం ఇదే జూలై నెలలో పదిహేడవ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లాలో కారంచేడు గ్రామంలో వందలాది మంది అగ్రవర్ణ దురహంకారులు దళిత పేటల మీద పడి పదుల సంఖ్యలో క్షతగాత్రులను చేసి దళితుల్ని చాలా క్రూరంగా నరికి చంపినటువంటి సంఘటన. అదేవిధంగా ఆగస్టు ఆరవ తారీఖున చుండూరు గ్రామంలో ఇది ఎలాంటి సంఘటన తిరిగి పునరావృతమై దళితుల ఆత్మగౌరవంతో బతుకుతున్నారు అనేటువంటి దాని మీద దళితుల మీద దాడులు చేసినటువంటి దాడులు చేసి నరమేధం సృష్టించినటువంటి సందర్భం. వీటి నేపథ్యంలో మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో కాకుండా యావత్ భారతదేశంలో కూడా దళితులు, పీడిత వర్గాలు ఆత్మగౌరవ పోరాటాలకి నాంది పలికారు. దీనికి సూచనగానే జూలై పదిహేడు నుంచి ఆగస్టు ఆరో తారీఖు వరకు దళితుల ఆత్మగౌరవ పోరాటాలు వర్ధిల్లాలనేటువంటి నినాదంతో వాళ్ళ దళితుల ఆత్మగౌరవ పోరాటాలకి సంఘీభావం తెలపాలనేటువంటి లక్ష్యంతో భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐ.ఎఫ్.టి.యు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కార్యక్ర సంఘీభావ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది.
కారంచేడు సంఘటనలో కానీ, చుండూరులో కానీ, తర్వాత జరిగిన నీరుకొండ, పదిరికుప్పం, లక్ష్మీపేట, అలాగే బా పశ్చిమ గోదావరి జిల్లాలో పిప్పర లాంటి ప్రాంతాల్లోనూ దళితుల మీద దాడులు జరిగినటువంటి నేపథ్యాలు ఉన్నాయి. ఈ సందర్భంగా పాలకవర్గాలను మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం. జరిగినటువంటి ఈ అన్ని ఊచకోతల్లోనూ, ఈ దళిత ఈ అన్ని దాడుల్లోనూ ఎంతమంది దోషుల్ని మీరు ఇప్పటిదాకా శిక్షించారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎంతమంది దోషులకి శిక్షలు పడ్డాయని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఈ మధ్య నూతనంగా అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం శ్వేతపత్రాలు విడుదల చేస్తూ ఉంది అన్ని రంగాల మీద. అదే నేపథ్యంలో దళితుల మీద దాడులకి దాడుల్లో ఎంతమందికి శిక్షలు పడ్డాయి, ప్రభుత్వ గణాంకాల ప్రకారం మీరు ఎంతమందిని శిక్షించారో దీని మీద కూడా మీరు శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి అని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలా విచిత్రమైనటువంటి సంఘటన. కారంచేడు సంఘటనలో అయితే కానీ, తర్వాత జరిగినటువంటి చుండూరు సంఘటనలో కానీ శిక్షలు పడినటువంటి వాళ్ళని కూడా కోర్టులు తర్వాత కొంత శిక్ష అనుభవించిన తర్వాత నిర్దోషులుగా విడుదల చేసినటువంటి చరిత్ర, ఒక దుర్మార్గమైనటువంటి చరిత్ర న్యాయ వ్యవస్థ మూట కట్టుకుంది. న్యాయం న్యాయం అనేటువంటిది పేదలకి, దళితులకి, పీడిత వర్గాలకి అందుబాటులో లేనటువంటి ఒక సుదూర స్వప్నంగా మిగిలిపోయింది అనేటువంటి వాస్తవాలు ఇక్కడ దళిత ప్రజానీకం ముందర, పీడిత ప్రజానీకం ముందర ఉన్నాయి. ఈ నేపథ్యంలో దళితులు తమ ఆత్మగౌరవ పోరాటాలని మరింత ఉధృతం చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. గ్రీష్మ కుమార్, భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.